పన్నెండు నెలల బకాయిలు చెల్లించేంత వరకు, అంగన్వాడీలను పర్మనెంట్ చేసేంత వరకు, యాప్లన్నీ ఒకే యాప్గా మార్చి ఒకటవ తేదీన వేతనాలు ఇచ్చేంత వరకు, ఒకటవ తేదీన
కనీస వేతనాలు కావాలి, గౌరవ వేతనం మాకద్దు.
ఆశన నువ్వు
రేపటి నుండి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టబోతా ఉన్నది. ఈ బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీల ప్రస్తావన, ఐసిడిఎస్ ప్రస్తావన ఉండాలని చెప్పేసి C I T U Anganwadi helpers and teachers union ఆధ్వర్యంలో నిన్న ఈరోజు నలభై ఎనిమిది గంటల పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు మహాధర్నా కార్యక్రమాలు, వంట వార్పులు చేసి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ అక్కడనే బస చేసిన పరిస్థితి ఉన్నది. ఏదైతే ఎన్నికల కాలంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలను అమలు చేయాలని చెప్పేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మరోవైపు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఆనాడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం ఆ రోజు అంగన్వాడీల సమ్మె టెంట్ల దగ్గరకు వచ్చి హామీలు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. గద్దెనెక్కి ఏడాది ఏడాదిన్నర కావస్తున్నా కూడా ఆ హామీలను అమలు చేయట్లేదు. పైగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా పిఎం శ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి ఉన్న అంగన్వాడీ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసి విద్యా వ్యవస్థలో అంతర్భాగం చేసే విధంగా విధానాలను రూపొందిస్తూ ఉన్నది. నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. ప్రతి ఏడు ఐసిడిఎస్కు బడ్జెట్లో నిధులు తగ్గిస్తూ ఈరోజు ఐసిడిఎస్ని నిర్వీర్యం చేసే పని చేస్తూ ఉన్నది. మేము అంగన్వాడీ యూనియన్గా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పోరాటం చేస్తున్నామంటే కేవలం అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం, జీతాల పెంపు కోసం మాత్రమే కాదు, ఈరోజు పేద విద్యార్థుల, పేద పిల్లల పౌష్టిక ఆహారం, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషను, గర్భిణీల పౌష్టికాహారం కోసం ఈరోజు అంగన్వాడీ యూనియన్గా పోరాటం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్కు బడ్జెట్లో నిధులు పెంచాలి, వాళ్ళ చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఖబర్దార్ పాలకుల్లారా, అదేవిధంగా ప్రతి ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రస్తావన అసెంబ్లీలో చేయాలి. ఆ హామీల అమలు కోసం, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం పైన పట్టుబట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కె సునీత, నేను అంగన్వాడీ యూనియన్ స్టేట్ అధ్యక్షురాలిని. నిన్నటి నుండి మేము నలభై ఎనిమిది గంటల ధర్నా సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టాము. నలభై ఎనిమిది గంటల ధర్నాలో వంట వార్పు ఇక్కడే రోడ్డు పైన వంట చేసుకొని మేము రాత్రంతా కూడా ఇక్కడే బస చేసి ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చాము. మేము కలెక్టర్ గారిని ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాము, రాబోయే బడ్జెట్ సమావేశాలలో అంగన్వాడీల గురించి మాట్లాడాలి. అలాగే అంగన్వాడీలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. పిఎం శ్రీ పాఠశాలలను రద్దు చేయాలి. గుజరాత్ కోర్టు తీర్పు ప్రకారము అంగన్వాడీలను పర్మనెంట్ పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము అంగన్వాడీలను కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అంగన్వాడీలకు, టీచర్లకు, హెల్పర్లకు రిటైర్మెంట్ ఇచ్చారు, కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు లక్ష రూపాయలు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. అలాగే మినీ టీచర్ల నుండి మెయిన్ టీచర్లుగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది ప్రమోషన్ పొందారు. కానీ వాళ్లకు పన్నెండు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్లకు బకాయిలు పన్నెండు నెలల నుండి ఉన్నాయి. అవి కూడా వెంటనే చెల్లించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంగన్వాడీ వేతనాలు ఈరోజు పద్దెనిమిదవ తేదీ, ఇప్పటి వరకు కూడా వేతనాలు రాలేదు. ప్రతి నెల కూడా ఒకటవ తేదీన అంగన్వాడీలకు వేతనాలు ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మొబైల్స్ అంగన్వాడీ సెంటర్స్ అని అంగన్వాడీ సెంటర్లకు పోటీగా తీసుకువచ్చారు. ఆ మొబైల్స్ అంగన్వాడీ సెంటర్లను కూడా వెంటనే రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మే మేము సమ్మెకాలం ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం టెంట్ల కిందకు వచ్చి మేము మ్యాన్ మా సమ్మె పోరాటాన్ని చూసి పద్దెనిమిది వేల వేతనము, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఐఆర్, పిఆర్సి పిఆర్సి మన ఇతర సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో కాంగ్రెస్ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అలాగే బీఆర్ఎస్ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, బీజేపీ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అంగన్వాడీల గురించి మాట్లాడకపోతే స్థానిక సమస్యలలో ఎక్కడికక్కడ మేము ఖచ్చితంగా ఓట్ల ఓట్లేసి ఓడిస్తామని మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అరవై ఐదు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. అరవై ఐదు వేల మంది టీచర్లు, హెల్పర్లు పనిచేస్తూ ఐసిడిఎస్కు లక్షలాది మందికి పేద ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ సేవలను ప్రభుత్వం గుర్తించకుండా అంగన్వాడీలను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో అనేక ఇబ్బందులు పెడతా ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కరించి రేపు బడ్జెట్ సమావేశాలలో అంగన్వాడీల గురించి మాట్లాడకపోతే ఏ అధిక రాజకీయ నాయకులకు ఎవరికి కూడా పుట్టగతులు ఉండవని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వం రేపు దిగి రాకపోతే రాబోయే రోజులలో ఈ నలభై ఎనిమిది గంటల ధర్నానే కాదు, మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేస్తా ఉన్నాం.